ఓ భగభగ మండే భానుడయ్యావు జనఘోషను చూసి, అదే భానుడి వెలుగయ్యావు మాకై అడుగేసి.
Magunta సీనన్నా, మా జగమే నువ్వన్నా. సీనన్న సీనన్న Magunta సీనన్న,
జనమంతా నీ కోసం కదిలారు చూడన్నా.
మా అన్న Magunta శ్రీనివాసులన్నా,
మారేపటి చీకటి చీల్చే కిరణం నువ్వన్నా.
మా పాలిట దేవుడు. పాలిట దేవుడు నువ్వన్నా, మా అందరి నేస్తం నువ్వన్నా.
గొంతులెండిన ఎడారిలో మేమున్నామన్నా,
ఒంగోలుకు దిక్కే నువ్వని తలిచామన్నా. నువ్వు రావాలన్నా మాకు కావాలన్నా, ఒంగోలుకు భవితను చూపే రేపటి వెలుగే నువ్వన్నా. Magunta సీనన్నా, మా జగమే నువ్వన్నా. చిక్కులు వీడని చితికిన బతుకుల ఊపిరి నీవన్నా, దిక్కేలేని నిరుపేదలకు అండే నువ్వన్నా.
నీ సంకల్పంతో స్పందించే ప్రతి అడుగులో ఆశయముంది, మా నిరాశే తొలగిపోనుంది.
మాగుంట సీనన్నా.
నువ్వు స్పందించి నినదించే ప్రతి మాటలో మా భవితుంది, అది రేపటి నేస్తం కానుంది.
మాగుంట సీనన్నా.
సహనం వీడిన మా సామాన్యుల సమస్యలను ఛేదించే సారథి వారధి నువ్వై
రావాలన్నా, మాకు కావాలన్నా, మా బతుకులు మార్చి వెతలను తీర్చే వెలుగే నువ్వన్నా. మాగుంట సీనన్నా, మా జగమే నువ్వన్నా.
నీ చెలిమిని కోరే చెమట చుక్కలు చేరదీయమని దీనంగా,
మీ సాయం అడిగే కూలీ చేతులు గీతలు రాతలు మార్చంగా.
ఓ ఇన్నాళ్ళు రాక్షస పాలనలో బతికా మేము భారంగా,
రావాలి రాజన్న రాజ్యమిక. మాగుంట సీనన్నా.
మేమంతా ఇక నీ సైన్యం,
నువ్వేగా మరి మా ధైర్యం. ఆత్మసాక్షిగా చెబుతున్నాం, నీ వెంటే మేమున్నాం. జయ హో మా సీనన్న, జయమే ఇక నీదన్నా. నువ్వు రావాలన్నా, మాకు కావాలన్నా, జగనన్నే అండగా ఉండగా జయమే నీదన్నా. మాగుంట సీనన్నా, మా జగమే నువ్వన్నా. మాగుంట సీనన్నా, నీ వెంటే మేమన్నా.
ఓ భగభగ మండే భానుడయ్యావు జనఘోషను చూసి, అదే భానుడి వెలుగయ్యావు మాకై అడుగేసి.
మాగుంట సీనన్నా, మా జగమే నువ్వన్నా.
సీనన్న సీనన్న మాగుంట సీనన్న,
జనమంతా నీ కోసం కదిలారు చూడన్నా.
మా అన్న మాగుంట శ్రీనివాసులన్నా,
మారేపటి చీకటి చీల్చే కిరణం నువ్వన్నా.
మా పాలిట దేవుడు నువ్వన్నా, మా అందరి నేస్తం నువ్వన్నా.
గొంతులెండిన ఎడారిలో మేమున్నామన్నా.
ఒంగోలుకు దిక్కే నువ్వని తలిచామన్నా, నువ్వు రావాలన్నా మాకు కావాలన్నా, ఒంగోలుకు భవితను చూపే రేపటి వెలుగే నువ్వన్నా.
అందరికీ నమస్కారాలు. 2025 సంవత్సరానికి మనం వీడ్కోలు పలికి 26వ సంవత్సరానికి మనం ఆహ్వానం పలికి సంతోషంగా రాత్రి 12 గంటల తర్వాత 2026 సంవత్సరం వచ్చిందని ఆనందంగా ఇక్కడ గడుపుతున్న సోదరులందరికీ కూడా, సోదరిమణులకి అందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన అధికారులందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుతున్నాను. 2026 సంవత్సరంలో ప్రతి ఒక్కరికి శుభం కూడా జరుగుతుంది అనేది అందరి నమ్మకం అది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువనేత naralokesh గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో కూడా ఎటువంటి పాత్ర తీసుకుంటున్నారనేది అందరికీ తెలిసిన విషయమేది. అందరూ కలిసి కట్టుగా కూడా పనిచేస్తేనే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దాని కొరకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా pavankalyan గారు కూడా వారి పాత్ర కూడా వారు పోషిస్తూ అందరికీ పెద్ద దిక్కు అనేది మన నరేంద్ర modi గారు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ అంటేనే అత్యంత ప్రియమైన రాష్ట్రాన్నిగా వారు కూడా భావించి ఏ విధంగా నిధులు ఇవ్వాలని తీసుకురావటం జరుగుతున్నది. 2026 సంవత్సరంలో ఖచ్చితంగా ఇంకా ఎక్కువ రాష్ట్రాభివృద్ధి కూడా మనం చూసుకుంటామని తెలుపుకుంటూ ఈరోజు ఇక్కడ సమావేశానికి విచ్చేసిన అధికారులందరూ కూడా, రాజకీయ నాయకులు, మా మాగుంట కుటుంబ అభిమానులందరికీ కూడా మరొకసారి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Wish you a happy and prosperous new year. 2026 సంవత్సరం న్యూ ఇయర్.
26 అంటే ఒకటో సంవత్సరం నుంచి మళ్ళీ మనకి టోటల్ ఒకటి కాబట్టి, ఒకటంటే రైజింగ్ స్టార్ కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మనందరికీ రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఆయురారోగ్యాలతో కానీ అందరం బాగుండాలని, అందరం కూడా రాజకీయ నిరుద్యోగం లేకుండా అందరం ఒక మంచి రాజకీయ భవిష్యత్తు అందరికీ ఉండాలని కోరుకుంటూ.
మాగుంట అభిమానులందరికీ ప్రతి సంవత్సరం ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ రాజకీయాలు అనేది ప్రతి ఒక్కళ్ళు చేస్తారు, కానీ రాజకీయాలకి అతీతంగా అందరినీ ప్రేమించటం ఏ రాజకీయ నాయకుడికి కుదరదు. అది మాగుంట కుటుంబానికే సాధ్యం అనేది మనస్ఫూర్తిగా చెప్తున్నాం. అదే రకంగా ఈరోజు మన జిల్లా అభివృద్ధి ఒకటి ఒకటి మనం మాట్లాడుకుంటే 1991లో మాగుంట కుటుంబం రాజకీయాల్లోకి సుబ్బరామరెడ్డి గారితో రావడం జరిగింది. ఆ రోజున ప్రారంభమైన సిమెంట్ రోడ్లు ఈరోజు జిల్లా అభివృద్ధిలో ఏ రకంగా ముందుకు పోతున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అట్లానే మాగుంట సీనన్న ఎన్నికల వరకే ఒక ఆలోచన కానీ ఇంకోటి కానీ ఉంటుంది. ఎన్నికలు అయిన తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి ఆయనకి అందరూ ఒకటే, పెద్ద రాజకీయ నాయకుడైనా చిన్న పేదవాడైనా ఒకే రకంగా చూసే వ్యక్తిత్వం మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అనేది గర్వంగా మనం చెప్పగలం. ఈ జిల్లా అభివృద్ధిలో మాగుంట కుటుంబాన్ని మనం మర్చిపోలేని పాత్ర అనేది మనందరికీ తెలుసు. ఈ రోజున మన సోదరుడు ప్రభాకర్ చెప్పినట్టు కానీ ఇంకోటి అందరూ చెప్పిన సిమెంట్ రోడ్స్ కానీ, రైల్వే కానీ, ఎయిర్పోర్ట్ కానీ, తర్వాత మార్కాపురం జిల్లా ఏర్పడటానికి కానీ అన్ని రకాలుగా ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో మాగుంట కుటుంబానికి కీలక పాత్ర అనేది మనందరికీ తెలుసు. వారు ఏది చేసినా ఎట్లా దానం చేస్తారో ఎవరికీ తెలియదు. అట్లానే ఆయన చేసిన సేవ కూడా ఆయన నేను చేశానని ఎక్కడా చెప్పరు. ప్రతి ఒక్క విషయంలో ఆయన పోరాటం ఇక్కడున్న రాజకీయ నాయకులందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ ఆయన ద్వారా పూర్తిగా అక్కడికి వెళ్ళి ఈ జిల్లా అభివృద్ధికి ఏ రకంగా చేయాలని ఆయన ముందుంచి అన్ని విషయాలు ఆయన ద్వారా పూర్తి చేయించి ఈ జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ధన్యవాదాలు చెప్తూ.
సంవత్సరానికి నూతన సంవత్సరం మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కార్యాలయంలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఒంగోలు పార్లమెంటు సభ్యులు పెద్దలు మన కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మాగుంట అభిమానులు, మొత్తం మండలంలో నియోజకవర్గంలో నాయకులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా కంటిన్యూగా కొనసాగాలని, అదేవిధంగా తదుపరి రాఘవరెడ్డి కూడా ఎంపీగా కొనసాగే విధంగా అందరం కూడా కృషి చేసి రాబోయే ఎన్నికల్లో రాఘవరెడ్డిని ఎంపీగా చేయటం, ఎంపీ గారిని రాజ్యసభ సభ్యుడిగా కూడా మనం చూడాలి. అచ్చంగా ఎంపీగా కాకుండా ఇద్దరిని ఎంపీగా చూడాలి మనం. ఆయన కూడా రాజ్యసభకి పంపిస్తే మంచిది.
గౌరవనీయులు పెద్దలు Ongole పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. మొట్టమొదటి నుంచి కూడా మాగుంట వాళ్ళ ఫ్యామిలీ అంటే ప్రజాసేవకు అంకితమై ప్రజల యొక్క ఆశీస్సులు పొంది ప్రజలకు అన్ని సందర్భాల్లో ఏదో ఒక విధంగా సేవ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ముందుకు నడుస్తున్నటువంటి ఫ్యామిలీ. ఆ విధంగా మీరందరూ కూడా రానున్న కాలంలో కూడా రాఘవరెడ్డి గారిని కూడా ఆశీర్వదించి ఆయన్ను ఎంపీగా చేసే విధంగా మీరందరూ కూడా సహకరించి ముందుకు నడవాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. మనకు 2026వ సంవత్సరం నూతన సంవత్సరం ప్రారంభం సందర్భంగా గౌరవనీయులు మన Ongole పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి వారి యొక్క ప్రజా జీవితంలో ఈ సంవత్సరం మరింత మెరుగైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ ప్రజాసేవలో వారు మన Ongole పార్లమెంటుకి మరిన్ని సేవలు అందించాలని వారికి వారి కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి స్థానిక నాయకులందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. Ongole పట్టణ ప్రజలు, నగర ప్రజలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.